మరి తీసుకెళ్ళలేదు. ఏం జరిగింది? ఉన్న డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. మరి కొట్టుకుపోతే ఎంత అయింది? ఇప్పుడు 440 కోట్లు అయింది.
డబుల్ అవుతుంది. Yeah
440 కోట్ల రూపాయలు అయింది అన్నప్పుడు 440 కోట్ల రూపాయలు పెట్టి డయాఫ్రామ్ వాల్ బాగు చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాలకి 5 కోట్ల మంది ప్రజలకు ఉపయోగపడేది కదా.
yeah yeah
కానీ ఆ 440 కోట్ల రూపాయలు పెట్టి ఆయన ఉండటం కోసం, ఆయన నివాసం ఉండటం కోసం ఆయన రుషికొండలో ప్యాలెస్ కట్టించుకున్నాడు.
yeah
450 కోట్లు పెట్టి, 470 కోట్లు పెట్టి.
yeah sir.
మరి ఎవరన్నా రాష్ట్రానికి పనికొచ్చే పని చేస్తారా? ఎవరన్నా ఆయన ఉండటం కోసం, ఇద్దరు ఉండటం కోసం ఆ ఇల్లు నిర్మించుకుంటారా? దాని గురించి మాట్లాడదాం, చూద్దాం.
Yeah sir.
మా సురేష్ గారు,
Yeah
ఏంటంటే మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జీవనాడు అంటారు, ఆంధ్రప్రదేశ్ వరప్రసాద్ అంటారు, ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి ఒక పెద్ద వరం అంటారు. మరి అలాంటిది ఇప్పుడు ప్రస్తుతం చూస్తే నిజంగా చంద్రబాబు నాయుడు గారు వారి మన మాటల్లో ఉన్నటువంటి ఆ వేదన చూస్తే ఆయన గుండెలు రోధించినాయి, ఆయన మనసు బాధపడింది, ఆయన కకావికలం అయిపోయారు. అరే నాశనం చేసేసారు, ఏంటి దీని పరిస్థితి అనేది అంటూ దాని మీద ఆయన ఒక ఘోషిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది, కళ్ళు చెమ్మరిల్లుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే నిజంగా ఎవరికైనా దాని గురించి తెలిసినటువంటి వాళ్ళకి ఆ కష్టం ఏందో, ఆ బాధ ఏందో తెలిసేటువంటి పరిస్థితి ఉంటుంది. సురేష్ గారు ఏమంటారు?
Vamsi గారు, మీరు చెప్పింది కరెక్ట్. అదే విషయం మనం చంద్రబాబు నాయుడు గారి మాటలు చూడవచ్చు. తొలుత రివర్స్ టెండరింగ్ అన్నారు, తర్వాత కరోనా అన్నారు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పరంగా డబ్బులు కేటాయింపు జరగకుండా కేంద్రం మీద ఆధారపడ్డారు. మొత్తం మీద 5 ఏళ్ల టైం అనేది కోల్పోయాము, విలువైన సమయాన్ని కోల్పోయాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆవేదన ఏంటంటే, ఆయన చెప్పింది ఏంటంటే, అధికారులతో మాట్లాడితే ఇంకా 4 సీజన్లు పడుతుంది పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే. 4 సీజన్లు అంటే ఏడాది, అంటే 4 ఏళ్ల కింద లెక్క. సీజన్ అంటే ఏంటి? వర్షాకాలం ముగిసిన తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ ఈ సీజన్లో వర్షాకాలం మొదలైంది కాబట్టి ఇప్పుడు వర్క్ మొదలుపెట్టిన 10 రోజులు 15 రోజులు మించి వర్షాలు కనుక ఎక్కడి నుంచి వస్తే ఈ సీజన్ కోల్పోయినట్టే. ఇది కాకుండా ఇంకా 4 సీజన్ల వరకు కూడా పోలవరం పూర్తిగా అవకాశం లేదని చాలా స్పష్టంగా అధికారులు చెప్పారంట. మీరు చెప్పినట్టుగా డయాఫ్రమ్ వాల్ ఉంది. ఆ డయాఫ్రమ్ వాల్ 35% అది దెబ్బతిన్నది, 4 చోట్ల దెబ్బతిన్నది. ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ని పునర్నిర్మించాలంటే 440 కోట్ల, కొత్తది కట్టాలంటే 990 కోట్ల రూపాయలు అవుద్ది. సో దాని మీద కొత్తది కట్టాలా, పాతది కట్టాలా, ఉన్నది కట్టాలా అని చెప్పి మొత్తం మీద ఆ ఏడాది 2 ఏళ్ల నుంచి ఆ సీజన్ అంతా కోల్పోయారు. 23లో ఫ్లడ్స్ వచ్చాయని చెప్పి అన్నారు, తర్వాత వర్క్ చేపట్టి టేకప్ చేయలేదు. సో ఆ అంశంతో అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సమాధానం తరపు దాదాపు 14,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు కూడా ఒక్క అంటే ఎకరం కూడా ఇప్పుడు వరకు ఉపయోగించుకోలేని పరిస్థితి. మళ్ళీ 4 సీజన్లు అయితే అప్పుడు వరకు ఈ నిర్మాణం అనేది ఆగుతుంది.
ఓకే.
ఇంకోవైపు ఏంటంటే ఇప్పుడు 41.75 మీటర్లకే పరిమితం చేశారు. సో దానివల్ల ఆ ప్రాజెక్ట్ ఎలానూ ఉపయోగపడని పరిస్థితి ఉంది. తర్వాత ఈ కన్స్ట్రక్షన్ వ్యయం అనేది పెరిగిపోయింది.
Yes.
గతంలో 29,000 కోట్లు వస్తే ఇప్పుడు 47,000 కోట్లు, 55,000 కోట్లకైంది. ఆ రకంగా అప్రూవల్స్ కేంద్రం నుంచి రావాలి. సో ఇవన్నీ మైండ్లో ఉండి, ఈ అన్ని అంశాలు ఉండి ఇంత ప్రాజెక్ట్ని జీవనాడి దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, ఆ రకంగా ఈ 5 ఏళ్ల విలువైన సమయం కోల్పోయింది అన్నది ఆయన మాటల్లో అది వ్యక్తమైంది.
Right
ఇప్పుడు కేంద్రం సంబంధించే స్పందన బట్టి దీన్ని త్వరగా పూర్తి అనేది ఆధారపడి ఉంటుంది Vamsi గారు.
right.
కానీ ఈ సీజన్ వరకు ఇంకా అవకాశం లేదు వర్క్ Vamsi గారు, ఎందుకంటే ఈ సీజన్ ఆల్రెడీ కోల్పోయినట్టుగా భావించాల్సి ఉంటుంది Vamsi గారు.
అవును. ఎస్. ఎస్.